నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో ఘనంగా ప్రదోష నంది సేవ, స్వామి అమ్మవార్లకు వేడుకగా ప్రాకారోత్సవం. srikalahasti లో న్యాయమూర్తుల ఆధ్వర్యంలో స్వచ్ఛతా సేవా కార్యక్రమం, కోర్టు ఆవరణ పరిశుభ్రత కార్యక్రమంలో పాల్గొన్న పన్నెండవ అదనపు జిల్లా judge Srinivasa Nayak, senior civil judge Baby Rani. srikalahasti లో జోరుగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం, లబ్ధిదారులకు పింఛన్లను అందజేసిన ప్రిన్సిపల్ కమిషనర్ గిరికుమార్, టీడీపీ నేతలు. తిరుమల నెయ్యి కల్తీ వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం వేసిన సిట్కు బ్రేకు, సుప్రీంకోర్టు విచారణ నేపథ్యంలో విచారణ నిలుపుదల చేశామన్న డీజీపీ ద్వారకా తిరుమలరావు. దక్షిణ కైలాసంలో ప్రదోష నంది సేవ ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఈ ఉత్సవాన్ని పురస్కరించుకుని ఉమామహేశ్వరరావు ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రదోష నంది చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నంది మూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర్ అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Ekambaram, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, V R O Satish Malik తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే పరిసర ప్రాంతాల పరిశుభ్రంగా ఉండాలని srikalahasti పన్నెండవ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాస్ నాయక్ అన్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు స్వచ్ఛతా సేవా కార్యక్రమంలో భాగంగా Srikalahasti కోర్టు ఆవరణలో కోర్టు పరిసర ప్రాంతాల్లో జరిగిన పరిశుభ్రత కార్యక్రమంలో srikalahasti పన్నెండవ అదనపు జిల్లా judge Srinivas Naik, senior civil judge Babyrani మరియు బార్ అసోసియేషన్ మెంబర్లు, కోర్టు సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని తెలిపారు. ప్రతిరోజు మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని అనేక వ్యాధుల నుంచి దూరంగా ఉండొచ్చని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నేడు సచివాలయ సిబ్బంది ద్వారా ఎన్టీఆర్ భరోసా పింఛన్లు అందజేశామని srikalahasti పురపాలక సంఘం కమిషనర్ బిఎస్ గిరికుమార్ తెలియజేశారు. టీడీపీ రాష్ట్ర మైనార్టీ కార్యవర్గ కార్యనిర్వహణ కార్యదర్శి షాకీర్ అలీ, డెబ్బై రెండు బూత్ ఇన్ఛార్జి ఖాదర్ బాషా మరియు సచివాలయ సిబ్బందితో కలిసి స్వయంగా ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్ అందజేశారు.
ये बच्चे काट ले।
గోల్డ్ is gold ఆమె.
ఆ బలం మనకి రావాలి.
ఎవరు మీ బాస్ వాళ్ళ అమ్మ ఆమె.
అదే ఆ బలం అందరికి రావాలి.
కదమ్మా.
ఉన్నిలేమ్మా, ఉన్ని ఉన్నింది సార్ పాపకి.
అనుకో, కొద్దిగా అంత బొచ్చు వచ్చేస్తుంది.
అంతేనంట.
ఆమె కొట్టుకుంటారు.
నేను చూడాలా ఇక్కడ చూసి.
వెళ్ళొచ్చా? సరే సరే.
నా ఫోటో.
వస్తాం మేడం.
ఈ డ్యూటీగా తీసుకుంటారు.
తీసుకో తీసుకో మచ్చా.
సెల్లు లేరా, ఇది డబ్బులు కదా.
అదో రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు వేలు.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఒకటి, రెండు, మూడు, నాలుగు.
వద్దు, ఏపించకూడదు. నాకు నరాలు పనిచేయవు, ఏపించకూడదు.
అవును, పంపించేయండి నాకు.
కళ్ళు కనపడతానే కిండలు పడతారు, ఈ అంటారు, ఇస్తా అంటారు.
ఈరోజు అమ్మ
అదేంది అది? ఎప్పుడు ఇంటికి వచ్చి ఇస్తారు. అది నాకు ఆలోచన.
ఆమె డబ్బులన్నా తీసుకోండి.
నరాలు, నాకు నరాలు పనిచేయవండి.
ఒక సెకండ్ ఉండరా నాయన.
సరేలే సరేలే, మీరు దాని గురించి నేనేం కాదండి. డబ్బు అంటే ఇచ్చింది, దానికి ఏమున్నది?
శివ నాకు ఆరో గంటకి పింఛను వచ్చి లేపి ఇస్తున్నారు. నాకు పింఛను ఇచ్చిన దాని దగ్గర దెబ్బ నేను నాకు పిడిసి వస్తుంది. నాకు పిడిసి వచ్చిన దెబ్బల వల్ల నేను మూడు వేల రూపాయలు మాత్రలు వేసుకుంటున్నాను. మూడు వేల రూపాయలు సరుకులు తెచ్చేసుకుంటున్నాను. మళ్ళా మర్చిపోతా. డబ్బు ఇచ్చిన దానికి చంద్రబాబు నాయుడు గారికి, సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
ఈరోజు అక్టోబరు ఒకటో తేదీ తెల్లారే కాడికి ఐదో గంటకి మా సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. మేము షాకీర్ అలీ రాష్ట్ర కార్యదర్శి, Khader Basha cooperative bank vice chairman, మేమిద్దరం ఈ బూతులకు సంబంధించిన చూస్తుంటాము. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేమిద్దరం ఈ ఈ పెన్షన్ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు పాల్గొన్నాము. ఈ ఈ పెన్షన్ కార్యక్రమం అనేది ఎంతో ఉపయోగపడే కార్యక్రమం. గతంలో మూడు వేల రూపాయలు ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక నాలుగు వేలు చేశారు. ఫస్ట్ నెల ఏడు వేలు ఇచ్చారు. అంటే ఆయన ప్రామిస్ చేసిన ప్రకారం మూడు నెలల బ్యాలెన్స్ ఇచ్చారు. అంటే నాలుగు వేల రూపాయలు నెలకి. అదే వికలాంగులకు ఆరు వేలు, కిడ్నీ పేషెంట్లకు పదివేలు, శాశ్వత రోగస్తులకు పదివేలు ఇస్తూ చంద్రబాబు నాయుడు ఈ ఎంతోమందికి ఈ పెన్షన్ ద్వారా లబ్ధి చేకూరుతూ ఉపయోగపడుతుంది. దీనివల్ల ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది పేద మధ్య తరగతి కుటుంబాలకు, వికలాంగులకి, శాశ్వత రోగులకి అందరికీ ఇది ఒక జీవనాధారం కింద దాన్ని పెట్టుకుని మందులు తెచ్చుకోవచ్చు, సరుకులు తెచ్చుకోవచ్చు. ఇవన్నీ ఉపయోగపడుతున్నందుకు ఒక్కొక్కరు మొహాల్లో మేము వెళ్ళి చూస్తాము ఆ ఆనందాన్ని. ఒకటో తేదీ ఎప్పుడు వస్తుందా, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పెన్షన్ పంపిస్తారా, మా కష్టాలు ఎప్పుడు తీరుతాయా అనే ఒక ఆలోచనతో కళ్ళు ఎదురు చూస్తుంటారు. దానికి సరిపడేటట్టే ఈ ప్రభుత్వ అధికారులు కూడా తెల్లారి ఐదో గంటకు వెళ్ళి తలుపు తట్టి, అమ్మ పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు పంపించారు, అమ్మ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు పంపించారు, పెన్షన్ తీసుకోండి అని మా అధికారులు చాలా చక్కగా ప్రతి డోర్ టు డోర్ పంపించి ఇప్పటికీ almost all eighty five percent ninety percent మా వార్డు పూర్తి అయిపోయింది. పదకొండవ వార్డు.
అదే మరి టోటల్గా కాళహస్తిలో కూడా మేము ఇప్పుడు లాగిన్లో చెక్ చేస్తే ఎయిటీ పాయింట్ ఫైవ్ ఏదో అయి ఉండదు. అట్లా ఇంత స్పీడ్గా చేస్తున్న ఈ అధికారులకు ధన్యవాదాలు. అదే మాదిరిగా దీన్ని స్పీడప్ చేస్తూ ఫాలోఅప్ చేస్తున్న ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం.
తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో కల్తీ జరిగింది వాస్తవమైనా చంద్రబాబు ఆరోపించినట్లు జంతు కొవ్వు పదార్థాలు వినియోగించలేదని, దేవుణ్ణి రాజకీయాలకు వాడుకోవడం మానేయాలని మాజీ ఎంపీ చింతామోహన్ కోరారు. ఇక సుప్రీంకోర్టు అక్షంతలు వేసిన తర్వాత అయినా రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకునేది వదిలిపెట్టి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా చర్యలు తీసుకోవాలని చింతామోహన్ శ్రీకాళహస్తిలో డిమాండ్ చేశారు. Srikalahasti ఆర్టీసీ బస్టాండ్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎంపీ డాక్టర్ చింతామోహన్ విలేకరులతో మాట్లాడుతూ తిరుమల లడ్డు విషయాన్ని రాజకీయం చేయడం తగదన్నారు. లీటరు ఏడు వందల రూపాయలు చేసే ఆవు నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకు ఎలా వస్తుందని అప్పటి టీటీడీ పాలక మండలి తప్పు చేసిందన్నారు. తక్కువ ధరతో కల్తీ నెయ్యిని కొనుగోలు చేసి అపవిత్రం చేయడం జరిగిందన్నారు. అయితే చంద్రబాబు ఆరోపించినట్లు ఆవు నెయ్యిలో కల్తీ జరిగిన జంతు అవశేషాలు ఉంటాయని ఆరోపించడం తగదన్నారు. ఇప్పటికైనా జరిగేదేదో జరిగింది, రాజకీయాలకు దేవుని వాడుకోవద్దని హితవు చెప్పారు. చంద్రబాబు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలకు అమలుకు కృషి చేయాలని అన్నారు. మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం ఎప్పుడు చేస్తారో చెప్పాలన్నారు. నిరుద్యోగ యువకులకు గోవులనిస్తే వారు వాటి ద్వారా ఉపాధి పొందేందుకు కాకుండా తిరుమలకు నెయ్యిస్తారని ఈ ఆలోచన పాలకులు చేయాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు ఇకపై వచ్చే అవకాశం లేదని యువకులు కూడా ఇలా ఉపాధి పొందేందుకు కృషి చేయాలని అన్నారు.
ఆవులో పాలు అమ్ముకోండి, నెయ్యి మాత్రం tirupati దేవస్థానానికి. నేను ఎప్పుడో ఒకసారి ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తాను, నిరుద్యోగులందరినీ పిలిచి మరి అందరికీ ఆవులు వాళ్ళు బ్యాంకులు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు ప్రాణాలు తీసైనా నేను ఇప్పిస్తా కావాలనుకున్న వాళ్ళకి. మరి ఆవు స్వచ్ఛమైన ఆవుని నెయ్యి మనం ఈ ప్రాంతం నుంచే మనం మనకు కావాల్సిన ఆలయాలకు ఇస్తామని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడిని tirupati పైన తిరుమల పైన రాజకీయాలు ఆపమని నేను అడుగుతున్నా. నాకు బాగా తెలుసు, తెలుసో తెలియకో మాట్లాడేసావు, తొందరపడ్డావు. నిన్న సుప్రీంకోర్టులో నీకు మొట్టికాయలు వేశారు, బాగా పడ్డాయి నీకు. మరి అంతకుముందు చేసిన వాళ్ళు కూడా తప్పు తప్పే, వాళ్ళ పేర్లు నేను చెప్పడం లేదు, కానీ జగ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలక మండలి కూడా విపరీతమైన అప్పులు తప్పులు చేసింది. టికెట్లు అమ్ముకున్నారు వాళ్ళు, ఐదు వందల రూపాయల టికెట్ని ఐదు వేల రూపాయలకు అమ్ముకున్నారు. మరి ఇంకా చాలా పొరపాట్లు చేశారు. దేవుడు డబ్బుని నష్టం చేయకుండా జాగ్రత్తగా పెడితే బాగుంటుంది. ఇక నుంచి వచ్చేటువంటి లడ్డు పవిత్రమైన లడ్డు వచ్చేట్టుగా చూస్తామని తెలియజేస్తూ నేను ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉండి మాట్లాడుతున్నా. ఒకటి చంద్రబాబు నాయుడు చెప్పాడు, ఆర్టీసీలో మహిళలందరికీ ఉచితంగా ఇస్తా అన్నాడు. నువ్వు ఎప్పుడు ఇస్తావు చంద్రబాబు చెప్పు, ఇది చెప్పు. లడ్డు సంగతి మాకు వదిలిపెట్టి మేము చూసుకుంటాం, మేము పవిత్రమైన లడ్డు వచ్చేది చేస్తాం. ఆర్టీసీలో నువ్వు మహిళలను ఎక్కిస్తా అన్నావు. అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఎక్కిస్తా ఉంది, ఆడ తెలంగాణలో ఎక్కిస్తా ఉంది. నువ్వు ఎక్కిస్తానన్న మహిళలకి ఎప్పుడు ఎక్కిస్తావు, ఎన్ని రోజుల్లో ఎక్కిస్తావు? ఈ సంగతి నువ్వు రేపు tirupati కి వచ్చినప్పుడు చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
srikalahasti లో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహించారు. సైన్స్ సబ్జెక్టుకు సంబంధించి విద్యార్థులకు పోటీ పరీక్షలు నిర్వహించారు. విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి సమాజంలో మూఢాచారాలకు స్వస్తి పలికే విధంగా చైతన్యం చేయడమే లక్ష్యంగా చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహిస్తున్నట్లు జన విజ్ఞాన వేదిక నియోజకవర్గ ఇన్ఛార్జి చెంచయ్య అన్నారు. srikalahasti లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహించారు. srikalahasti, తొట్టంబేడు, కేవీబీపురం మండలాల నుంచి పలువురు విద్యార్థులు ఈ సైన్స్ మేళాలో పాల్గొని సైన్స్ కు సంబంధించిన పోటీ పరీక్షలను రాశారు. పలువురు సైన్స్ ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు సైన్స్ పట్ల మక్కువ కలిగే విధంగా సైన్స్ అద్భుతాలను వివరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జన విజ్ఞాన వేదిక నియోజకవర్గం ఇన్ఛార్జి చెంచయ్య మాట్లాడుతూ తమ లక్ష్యం విద్యార్థుల్లో సైన్స్ పట్ల మక్కువ కల్పిస్తూ శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి సమాజంలోని మూఢాచారాలను తొలగించడమే లక్ష్యంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు షరీఫ్, రామచంద్రయ్య, ఆనందయ్య, నాగరాజు, మూర్తి, కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
వరకు చేరవేస్తే మనం జిల్లాకి సో స్టేట్ కీ షీట్ కూడా ఇవ్వండి సార్, కీ షీట్. వేదిక srikalahasti తరపున మండల స్థాయిలో చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నాం. ఈ టాలెంట్ టెస్ట్ కోసం ఇదే నెలలో ఇరవై ఐదో తేదీ స్కూల్ స్థాయిలో జరపడం జరిగింది. ఆ స్కూల్ స్థాయిలో సో ఉత్తీర్ణత సాధించినటువంటి టీముల్ని ఇక్కడికి ఆహ్వానించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ srikalahasti ఆహ్వానించి వాళ్ళకి మండల స్థాయిలో ఎగ్జామ్ నిర్వహిస్తున్నాం. దాదాపు ఐదు మండలాల నుంచి srikalahasti, srikalahasti రూరల్, తొట్టంబేడు, బిఎన్ కండ్రిగ, కేవీబీపురం వాళ్ళు మండల స్థాయి ఎగ్జామ్ని, చెకుముకి ఎగ్జామ్ని రాస్తున్నారు. సో ఈ జన విజ్ఞాన వేదిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇలా ఎందుకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేడు నుంచి ఇరవై లక్షల మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారనే ఉద్దేశం ఎందుకంటే కేవలం సైన్స్ మీద వాళ్ళకి మక్కువను పెంచడం, అదేవిధంగా శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చడం. సో నేటి సమాజంలో సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మూఢనమ్మకాలు, మూఢాచారాలు, వాటి నుంచి ఆ పిల్లల్ని మనం రక్షించుకోవడానికి, సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి ఈ జన విజ్ఞాన వేదిక కృషి చేస్తుంది. సో ఈ జన విజ్ఞాన వేదిక తరఫున సమాజంలో ఎక్కడ సో మూఢనమ్మకాలు జరిగినా, లేదా మూఢాచారాలు జరిగినా, లేదంటే భయభ్రాంతులకు గురై గురైనా వాళ్ళందరినీ కూడా ఈ రోజు జన విజ్ఞాన వేదిక రక్షిస్తుంది. అందులో భాగంగా ఈ రోజు పాఠశాల స్థాయిలో విద్యార్థుల్లో కూడా అలాంటి మూఢనమ్మకాలు, మూఢాచారాల్ని రూపుమాపడానికి, తర్వాత సైన్స్ మీద వాళ్ళకి మంచి పట్టు రావాలని, శాస్త్రీయ దృక్పథం అలవర అలవర్చాలని, సై సైన్స్ చదివి శాస్త్ర సాంకేతిక రంగాలలో వాళ్ళు ముందుండి సో దేశాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో సో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
Srikalahasti లో గాంధీ విగ్రహానికి ఎట్టకేలకు మోక్షం లభించింది. గతంలో మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆలయ గాలిగోపురం ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహాన్ని తొలగించి ఆలయంలో మండపంలో ఉంచారు. రోజులు గడుస్తున్న విగ్రహం ప్రతిష్ఠించకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎట్టకేలకు మళ్లీ ముందున్న ప్రదేశంలోనే గాంధీ విగ్రహం ఏర్పాటు చేయనున్నారు. srikalahasti మహాత్మా గాంధీ విగ్రహానికి ఎట్టకేలకు బందీఖానా నుంచి విముక్తి లభించింది. గత ఏడాది శివరాత్రి బ్రహ్మోత్సవాల నాటికి వాహనాల మండపాన్ని పూర్తి చేయుటకు పురాతన కాలం నాటి గాంధీ మండపం అడ్డంకి అని భావించిన అప్పటి ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు విగ్రహం తొలగించుటకు నిర్ణయించారు. ఈ మేరకు విగ్రహాన్ని దేవస్థానంకు సంబంధించిన ఓ వాహనాల మండపంలో ఉంచారు. కొత్త మండపం నిర్మాణానికి రెండు లక్షలతో టెండర్లు పిలిచారు. కానీ దేవస్థానం ఇంజనీరింగ్ విభాగం మార్కింగ్ ఇవ్వడానికి ఏడాది పాటు నిర్లక్ష్యం చేశారు. యుద్ధ ప్రాతిపదికపై రాజగోపురంకు ఉత్తర వైపు కొత్తగా ఏర్పాటు చేసిన రోడ్డు పక్కన గాంధీ విగ్రహం ఏర్పాటుకు మండపం నిర్మాణం పనులు చేపట్టారు. ఈ నెల రెండున ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుద్దిరెడ్డి ఆవిష్కరించుటకు యుద్ధ ప్రాతిపదికపై ఏర్పాట్లు చేస్తున్నారు. రేయింబవళ్లు ట్రాక్టర్ను తరుముతున్నారు. నిన్న సాయంత్రం గాంధీ విగ్రహాన్ని స్తంభాలపై నిలబెట్టారు. మళ్లీ గాంధీ విగ్రహం ఏర్పాటు కానుండడంతో స్థానికులు సంతోషం వ్యక్తం చేశారు. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహించారు. ఇరవై నాలుగు పోటీ పరీక్షల్లో మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి తమ విద్యార్థులు ఎంపికైనట్లు the school head mistress Vishala తెలిపారు. srikalahasti మండల స్థాయిలో మొదటి స్థానాన్ని ఎనిమిదవ తరగతి విద్యార్థిని జి చేతన గెలుచుకున్నట్లు తెలిపారు. అలాగే తొమ్మిదవ తరగతి చదువుతున్న భవిత, పదవ తరగతి విద్యార్థిని ఎస్ హఫ్సా కూడా బహుమతులకు ఎంపికైనట్లు తెలిపారు. వీరు జిల్లా స్థాయి పోటీలకు ఎంపికైనట్లు వివరించారు. శాస్త్రీయ అధ్యయనము, శాస్త్రీయ ఆలోచన, శాస్త్రీయ ఆచరణ అనే అంశాలపై జరిగిన పోటీ పరీక్షల్లో తమ విద్యార్థులు పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెడ్ మిస్ట్రెస్ పి విశాల, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
tirupati జిల్లా మూడు రోజుల పర్యటన నిమిత్తం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు జిల్లా అధికారులు సాదర స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ రేపు శ్రీవారిని దర్శించుకోనున్నారు. ఎల్లుండి tirupati లో జరిగే వారా హిల్స్ సభలో పాల్గొననున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, అటవీ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ tirupati జిల్లాలో మూడు రోజుల పర్యటన నిమిత్తం ప్రత్యేక విమానంలో సాయంత్రం రేణిగుంట విమానాశ్రయం చేరుకున్నారు. ఆయనకు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు, జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు తదితర అధికారులు స్వాగతం పలికారు. అనంతరం ఆయన రోడ్డు మార్గాన అలిపిరి పాదాల వద్దకు బయలుదేరి వెళ్లారు. అక్కడి నుంచి నడక మార్గంలో తిరుమలకు చేరుకున్నారు. రేణిగుంట ఎయిర్పోర్టు నుంచి దారి పొడవునా పవన్ కళ్యాణ్ కు అభిమానులు ఘన స్వాగతం పలికారు. రేపు ఉదయం తిరుమల శ్రీవారిని ఉప ముఖ్యమంత్రి దర్శించుకోనున్నారు. అనంతరం తిరుమలలో అన్నప్రసాద భవనాన్ని, వైకుంఠం క్యూ కాంప్లెక్స్లను పరిశీలించనున్నారు. ఎల్లుండి tirupati లో జరిగే వారాహి బహిరంగ సభలో పవన్ పాల్గొని ప్రసంగిస్తారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకు జనసేన శ్రేణులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ లడ్డూ దోషం నివారణ కోసం పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. ఈ దీక్షను tirupati లో ఆయన ముగించుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కొనుగోలులో నియమ నిబంధనలు తుంగలో తొక్కారని భారతీయ జనతా పార్టీ నేత భాను ప్రకాష్ రెడ్డి ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఉన్న ఈవో చైర్మన్లు ఈ కల్తీ నెయ్యిలో లాలుచీ పడ్డారని విమర్శించారు. నాలుగు లక్షల లీటర్ల పాలు, నూట యాభై కోట్ల టర్నోవర్తో ఉన్న డైరీ నుంచి స్వచ్ఛమైన నెయ్యిని టీటీడీ కొనుగోలు చేయాలనే నియమ నిబంధన ఉన్న దానిని పక్కన పెట్టి ఎలా సాధారణ డైరీలో నెయ్యిని కొనుగోలు చేస్తారని ప్రశ్నించారు. అందుకు సంబంధించిన సాక్ష్యాధారాలను టీటీడీ నుంచి సేకరించి మీడియా ముందు ప్రదర్శించారు. ఈ సమయంలో వైసీపీ అక్రమాలను ప్రశ్నించామని గతాన్ని తెలియజేశారు. కానీ టీటీడీ పాలక మండలి ప్రధాన సూత్రధారులు వారి మనుషులకు టెండర్ దక్కాలని గూడు పుటాని చేశారన్నారు. మూడు సంవత్సరాలు ఉన్న నెయ్యి సరఫరా చేసే పాల డైరీ పర్మిషన్లు ఉల్లంఘించి ఒక సంవత్సరానికి కుదించారన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుకూలంగా వైసీపీ నేతలు మార్చుకున్నారని దుయ్యబట్టారు. భవిష్యత్తులో వైకాపా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. తిరుమల కల్తీ లడ్డు వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం నియమించిన సిట్ కార్యకలాపాలకు బ్రేక్ పడింది. నిన్న సుప్రీంకోర్టులో లడ్డు అంశంపై విచారణ ధర్మంగా ధర్మాసనం చేసిన వ్యాఖ్యల సందర్భంగా డీజీపీ ఈ మేరకు ప్రకటన చేశారు. ఈ రోజు తిరుమలకు చేరుకున్న ద్వారకా తిరుమలరావు సిట్ అధికారులతో సమావేశమయ్యారు. సుప్రీం విచారణ నేపథ్యంలో సిట్ విచారణ తాత్కాలికంగా నిలిపివేసినట్లు తెలిపారు. రేపు సుప్రీంలో విచారణ సందర్భంగా కోర్టు చెప్పిన ప్రకారం నడుచుకుంటామని అన్నారు. కాగా సిట్ పనితీరుపై సుప్రీంకోర్టు సందేహాలు వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక ప్రకటన చేసిన తర్వాత ఆ ప్రభావం సిట్ దర్యాప్తుపై ఉంటుందని కోర్టు వ్యాఖ్యానించింది. కేంద్ర ప్రభుత్వం ఈ అంశంపై ఎందుకు విచారణ జరపకూడదని ప్రశ్నించింది. దీంతో ఈ నెల మూడో తేదీకి కేసు వాయిదా పడింది.
సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు డీజీపీ ద్వారకా తిరుమలరావు. ఈ రోజు పోలీసు ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ నాలుగో తేదీన సీఎం చంద్రబాబు గారు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. మూడు వేల ఐదు వందల వేల మందితో భద్రతా ఏర్పాట్లతో పాటు గరుడ సేవ రోజు అదనంగా పదిహేను వందల మంది సిబ్బంది ఉంటారని, మాడ వీధుల్లోని గ్యాలరీలోకి వచ్చే భక్తులను క్షుణ్ణంగా తనిఖీ చేసి అనుమతి గ్యాలరీలోకి అనుమతిస్తామన్నారు. ఇక నేరస్తుల నియంత్రణకు మొబైల్ డివైస్లను రెండు వేల ఏడు వందల సీసీ కెమెరాలతో నిరంతరం మానిటరింగ్ చేస్తున్నామని, సోషల్ మీడియాలోని పుకార్లు, ట్రోల్స్ పై నిఘా ఉంచామన్నారు. వాహన సేవని తిలకించేందుకు వచ్చే భక్తుల్లో మాడ వీధుల్లో బయట వేచి ఉన్న ఎనభై వేల మంది భక్తులకు అదనంగా వాహన సేవ దర్శనం కల్పిస్తామని, దసరా నేపథ్యంలో అదనంగా ఆరు వేల ఒక వంద నడుపుతున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కొనసాగింది. దీనిలో భాగంగానే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఈ రోజు tirupati జిల్లా వ్యాప్తంగా ఉదయం ఆరు గంటల కల్లా పెన్షన్ల పంపిణీని ప్రారంభించారు. జిల్లాలో రెండు లక్షల అరవై ఆరు వేల మూడు వందల నలభై రెండు మంది లబ్ధిదారులకు నూట పన్నెండు కోట్ల రూపాయలను పంపిణీ చేశారు. గత ఎన్నికల సందర్భంగా ప్రజలకు హామీ ఇచ్చిన మేరకు పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నామన్నారు tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. క్రమం తప్పకుండా ఒకటో తేదీన ఉదయం ఆరు గంటల కల్లా పెంచిన పింఛన్లు అందిస్తున్నామన్నారు ఆయన. దేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా పెద్ద ఎత్తున సామాజిక భద్రతా పింఛన్లు ఇచ్చిన ఘనత తమ ప్రభుత్వానికే దక్కుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంపై ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నారన్నారు tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు.
ఇచ్చిన మాట ప్రకారం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సహకారంతో పేదలకు, అవ్వాతాతలకు, వికలాంగులకు అందరికి కూడా పద్దెనిమిది రకాల పెన్షన్లు కూడా పంపిణీ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇచ్చిన మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు, అంతకుముందు రెండు మూడు నెలల్లో అరియర్స్ కూడా కలిపి మూడు వే మూడు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా సంతోషకరం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాల మేరకు tirupati జిల్లా వ్యాప్తంగా స్వచ్ఛతా హీ సేవ ప్రత్యేక పరిశుభ్రత కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా tirupati నగరపాలక సంస్థ పరిధిలోని వినాయక సాగర్ పరిసరాలలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులతో పాటు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, tirupati నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పానికి అందరూ చేయి అందించవలసిన అవసరం ఉందన్నారు tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. దేశవ్యాప్తంగా జరుగుతున్న స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను tirupati నగరంలో కూడా కొనసాగిస్తామని, ప్రజల్లో ఓవైపు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూనే పరిశుభ్రతకు పెద్దపీట వేస్తున్నామన్నారు. tirupati వినాయక సాగర్ లాంటి సందర్శన స్థలంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల మరింత మందికి అవగాహన కల్పించే అవకాశం లభిస్తుందని, tirupati నగరాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దడంపై ప్రత్యేక దృష్టి పెడతామన్నారు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasthi ఆలయంలో ఘనంగా ప్రదోష నంది సేవ, స్వామి అమ్మవార్లకు వేడుకగా ప్రాకారోత్సవం. srikalahasthi లో న్యాయమూర్తుల ఆధ్వర్యంలో స్వచ్ఛతా సేవా కార్యక్రమం, కోర్టు ఆవరణ పరిశుభ్రత కార్యక్రమంలో పాల్గొన్న పన్నెండవ అదనపు జిల్లా judge Srinivasa Naik, senior civil judge Baby Rani. srikalahasthi లో జోరుగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం, లబ్ధిదారులకు పింఛన్లను అందజేసిన ప్రిన్సిపల్ కమిషనర్ గిరికుమార్, టీడీపీ నేతలు. తిరుమల నెయ్యి కల్తీ వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం వేసిన సిట్కు బ్రేకు, సుప్రీంకోర్టు విచారణ నేపథ్యంలో విచారణ నిలుపుదల చేశామన్న డీజీపీ ద్వారకా తిరుమలరావు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.